ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడింది మరి ఆ సమయంలో మంత్రిగా అయిన తర్వాత నాకు ఎప్పుడు కూడా మైండ్ లో ఉండిపోయినటువంటి కార్యక్రమం మన గవర్నమెంట్ హాస్పిటల్ ని డెవలప్ చేయాలనేది ఒక ప్రయారిటీ ఎజెండాగా ఉండిపోయింది కానీ ఏదో ఒక కారణం వల్ల ఇప్పుడు శ్రీకాకుళం వచ్చినా ఒక సరైన అవకాశం ఇక్కడికి వచ్చి ఇక్కడ రివ్యూ చేయడానికి రాలేదు అయితే జరుగుతున్నప్పటికీ అప్పుడు స్టార్టింగ్ ఇనిషియల్ ఉన్నప్పుడు రవీనా గారు వైద్య సంస్థ నుంచి నాకు కలడానికి వస్తే ఫస్ట్ నైట్ సర్ప్రైజ్ అయింది తెలుగు మాట్లాడుతున్న వాళ్ళు బైక్ లో పనిచేస్తున్నారు అని అది కూడా వాళ్ళకి శ్రీకాకుళం నుంచి ఒక పర్సనల్ కనెక్షన్ ఉంది అన్నది కూడా తెలిసింది ఫ్యామిలీ పరంగా సో ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంత బ్రహ్మాండమైన అవకాశం ఇక్కడ బైక్ లో అనుకున్నప్పుడు నేను అడిగింది కూడా ఆవిడ కూడా చెప్పారు శ్రీకాకుళం మీరు ఏం చేస్తారని ఆ రోజు చెప్పిన తర్వాత వాళ్ళకి అనేక రకాలైన సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఉన్నప్పటికీ ఒక మంచి ఆలోచనతో హెల్త్ పట్ల వాళ్ళు దృష్టి పెట్టి ఈ రోజు మన జిల్లాకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫార్టీ ఫైవ్ లాక్స్ తో ఇక్కడ అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చారు దానికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు ఏదైతే మన హాస్పిటల్ కి అత్యంత అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఉందో ఎక్కడైతే ఆ గ్యాప్స్ వల్ల ఇక్కడ పేషెంట్స్ అందరూ విశాఖపట్నం వెళ్ళి ఆ టెస్ట్ చేయించుకోవడానికి కానీ ఆ అడిషనల్ ఫెసిలిటీస్ కోసం అక్కడ వరకు వెళ్తున్నారు అలాంటివి ఇమీడియట్ గా క్రిటికల్ గా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఈ రోజు సిక్స్ వీక్స్ లో రికార్డ్ టైమ్ అంత తొందరగా అవ్వదు మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఏ స్థాయిలో మెడికల్ ఫెసిలిటీస్ అందుతున్నాయో ఏ కాన్ఫిడెన్స్ అయితే పేషెంట్స్ అక్కడికి వెళ్ళినప్పుడు కాన్ఫిడెన్స్ తో వెళ్తున్నారో దానికి రెట్టింపు కాన్ఫిడెన్స్ తో మన గవర్నమెంట్ హాస్పిటల్స్ మనం తీసుకొని రావాలి ట్రీట్ చేయాలి ఆనందంగా ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి పంపించాలి అది మనందరికీ కూడా కలెక్టివ్ గా ఉన్నటువంటి ఒక లక్ష్యం ఆ లక్ష్యాన్ని సాధించాలనే తాపత్రయంతో ప్రతి ఒక్కరు కూడా కలిసి చేద్దాం ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కొన్ని గ్యాప్స్ ఉన్నాయి హాస్పిటల్ ఎక్విప్మెంట్ పరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఉంది కానీ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ తెప్పిద్దాం సిఎస్ఆర్ యాక్టివిటీ నుంచి ఎవరైనా ఇలా ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరి తాలూకా సపోర్ట్ తీసుకుందాం జనరల్ హాస్పిటల్ లో ఈరోజు సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కొన్ని ఎక్విప్మెంట్స్ మనకి ఇవ్వడం జరిగింది దాంట్లో ప్రారంభోత్సవంలో భాగంగా రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కేంద్ర ఏవియ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ శ్రీ కింద్ర బ్రాహ్మోహన్ నాయుడు గారికి అలాగే గౌరవ కలెక్టర్ గారి స్వప్నం దినకర్ గారికి అలాగే టీమ్ బోయింగ్ వారికి అలాగే కమిన్స్ సోపరిమెంట్ గారికి అలాగే జీజీహెచ్ సోపరిమెంట్ గారికి అలాగే ప్రిన్సిపల్ గారికి వేదిక ముందు ఉన్నటువంటి హెచ్ఓడి డాక్టర్స్ అండ్ ఇతర సిబ్బంది అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు యాక్చువల్గా ఈ ఎక్విప్మెంట్స్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి ఆక్సిజన్ ఇచ్చినట్టు అయింది ఎందుకంటే చాలా టెస్టులకి మేము వైజాగ్ వెళ్లాల్సిన పరిస్థితి అప్పుడు కేంద్ర మంత్రి గారికి మేము దిశ మీటింగ్ లో డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మీటింగ్స్ లో చెప్పడం జరిగింది వెంటనే ఆయన స్పందించి పలు సంస్థల ద్వారా చాలా ఎక్విప్మెంట్స్ ఈ హాస్పిటల్ ఇవ్వడం జరిగింది స్టిల్ చాలా పెండింగ్స్ ఉన్నాయి ఈ ప్రాంతం వెనకబడిన బాగా బ్యాక్వర్డ్ ఏరియా ఇక్కడ ఇండస్ట్రియల్ ఇవన్నీ తక్కువ సో మాకు సిఎస్ఆర్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ చాలా తక్కువ అనమాట సో ఈ హాస్పిటల్ డెవలప్ చేయడానికి గవర్నమెంట్ పరిస్థితి కూడా స్టేట్లో చాలా ఫైనాన్షియలీ బ్యాడ్ పొజిషన్లో ఉన్నాం సో ఇలాంటి సందర్భంలో టీ గోయింగ్ వారి ఇది ఇవ్వడం మా కేంద్ర మంత్రి ద్వారా చాలా సంతోషం లోకల్ ఎమ్మెల్యే గారు ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుండి అన్ని రెఫరన్స్ అన్ని జిల్లా నుండి ఇక్కడికే వస్తాయి కానీ ఇక్కడ వసతులు అనుకోవాలి ఎక్విప్మెంట్స్ డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూ చేశాను గతంలో ఓటీ టేబుల్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వాళ్ళకి ఎక్విప్మెంట్ పేరు చెప్పేవాళ్ళు దాని కాస్ట్ అడిగితే త్రీ థౌజండ్ మాక్సిమం టెన్ థౌసండ్ బిలో మాకు ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అవి కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఇక్కడ హాస్పిటల్ సో అలాంటి సందర్భంలో ఈ మేజర్ కంట్రిబ్యూషన్ చేశారు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి గారికి ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఎందుకంటే ఆయన ఎంతో బిజీలో ఉన్నప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లా సొంత కాన్స్టిట్యున్సీ అని అలాగే ఎస్పెషల్లీ ఈ హాస్పిటల్ మీద ఆయన శ్రద్ధ తీసుకున్నందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే గౌరవ కలెక్టర్ గారు కూడా నిత్యం దీనిపైన దృష్టి పెట్టారు ఇంకా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సి ఉంది అది కూడా గవర్నమెంట్ తరఫున మేము బిల్డింగ్స్ కానీ ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి పూర్తి చేయడానికి పూర్తి బాధ్యత తీసుకుంటాం అలాగే డాక్టర్స్ మీద కూడా ప్రెజర్ లేకుండా ఇప్పుడు మనకి డిప్యూటీ కలెక్టర్ వాళ్ళ ఒక పర్సనల్ అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇచ్చారు కనుక చాలా వరకు శకీరా గారు కంటే ఇప్పుడు మేడం గారు చాలా ప్రెజర్ తగ్గుతుంది మీ అంటే అంతకుముందు మేడం అంత వాళ్ళు చూసుకునే వాళ్ళు ఇప్పుడు సారాయణ ఇచ్చారు కనుక రాజశేఖర్ గారు సో చాలా ఉపయోగం అవుతుంది ఇంకా ఇదంతా మెయిన్ మన ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎక్కువ మంది ప్రజలు ఇక్కడికి రావాలి ఓబిల్ కి పెరగాలి వాళ్ళకి ఎక్కువ మనం ఫెసిలిటేట్ చేయాలి చూడాలి డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి నేను ఇప్పుడే కేంద్ర మంత్రి గారు చెప్పాను చిన్న చిన్న ఇంకా దగ్గర లిస్ట్ ఇంకా రెండు ఇంకొక ఆరు డిపార్ట్మెంట్స్ ఎత్తు పడిస్తూ ఇంకా మేము చేయాల్సింది అది కూడా వారిలో రివ్యూ చేసి ఆ డీటెయిల్స్ కూడా తీసుకుంటాం సో మీకు అందరు కూడా మినిమం ఏవైతే నీడీ ఉంటాయో అవన్నీ ఇవ్వడానికి మాక్సిమం ప్రయత్నిస్తాం సందర్భాన్ని తెలియజేసుకుంటూ ముందుకు వచ్చి ఈ జిల్లా కేంద్ర హాస్పిటల్ స్టేట్ లో ఒక బెస్ట్ హాస్పిటల్ గా పేరు రావాలని దానికి మీ అందరూ సహకరించాలని నేను కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇందులో నేను కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మానవ సేవే మానవ సేవ ప్రజల ఆరోగ్యం ఎంతకంటే మనం